ఒంటారియో తెలుగు ఫౌండేషన్ ఆధ్వర్యంలో టొరంటోలోని గ్రాండ్ సినిమా బ్యాంకెట్ హాల్లో సంగీతం పద్యం సాహిత్యం కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వందలాది తెలుగు కమ్యూనిటీ బంధుమిత్రుల పరివారం ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. తొలుత ఓటీఎఫ్ బృంద మహిళా సమన్వయకర్తలు జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమం ప్రారంభించారు. శ్రీ సీతారామ సేవా మందిర నిర్మాణం కోసం తగిన ఆర్థిక వనరులు సమకూర్చడం కోసం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి తనికెళ్ల భరణి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఓటీఎఫ్ వారు భరణిని ఘనంగా సత్కరించి కళాకిరీటి అనే బిరుదును ప్రదానం చేశారు. ఈ సందర్భంగా భరణి మాట్లాడుతూ కెనడాలో తెలుగు వారిని కలుసుకోవడం ఆనందంగా ఉందని, ఆయన రచించిన ఆటకదరా శివ, నాలోన శివుడు కలడు లాంటి శివతత్వాలు అద్భుతంగా ఆలపించారు. సవ్యసాచి, రెండు చేతులతో ఏకకాలంలో రాయగల తిట్ట, కూచిపూడి నందు Guinness Book of World Records సాధకురాలు, International Wonder Book of Records గ్రహీత, ఓటీఎఫ్ ఉగాది స్ఫూర్తి పురస్కార గ్రహీత కుమారి దేవులపల్లి సుమానిక భరతనాట్య ప్రదర్శన ప్రేక్షకులను మైమర్పించడంతో పాటు తనికెళ్ల భరణి ప్రశంసలు అందుకుంది. ఈ కార్యక్రమానికి నిధులు సమకూర్చిన దాతలందరికీ మరియు అతిథులకు, అలాగే ఈ వేడుకల్లో పాల్గొని దిగ్విజయం చేసిన తెలుగు కమ్యూనిటీ కుటుంబాలకు ఓటీఎఫ్ బృందం ధన్యవాదాలు తెలిపింది. ఒంటారియో తెలుగు ఫౌండేషన్ సభ్యులకు, దాతలకు, భాగస్వాములకు మరియు ఆదరిస్తున్న వారందరికీ ఓటీఎఫ్ సంస్థ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే ఎంతో విలువైన సమయాన్ని కేటాయించి ఈ స్వచ్ఛంద సంస్థ అభివృద్ధికి సహకరించిన వాలంటీర్లందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.